Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Okay, అందరికీ నమస్కారం. నేను మీ వరదరాజులరెడ్డి మాట్లాడుతున్నాను. తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం అభ్యర్థిగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు గారి చంద్రబాబు గారు నన్ను ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ పార్టీ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ఆయనకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రచారంలో భాగంగా రేపటి దినము తొమ్మిదిన్నర గంటల నుంచి అమ్మవారి శాలలో అమ్మవారికి పూజలు నిర్వహించి ప్రచారం మొదలు పెడుతున్నాను. ఈ ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ వాళ్ళు, జనసేన పార్టీకి సంబంధించిన వారు అందరూ పాల్గొని కలిసికట్టుగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగ ఎగరేయాలి. కాబట్టి మీరందరూ కలిసి వచ్చి పాల్గొని ఈ జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.